కష్టపడి పనిచేసే రైతులున్నారు, ప్రతిభావంతమైన యువకులు ఉన్నారు. మరి పర్యాటకం, పర్యాటక కేంద్రాలకి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు నేను మీ ముందుకు మీ ఆశీర్వాదం కోసం వచ్చాను. మోడీ లక్ష్యం రాయలసీమని బాగా అభివృద్ధి చేసి కొత్త ఎత్తులకు తీసుకెళ్తాం. మోడీ లక్ష్యం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
साथियों, आप सभी ने दशकों तक दूसरों पर भरोसा किया, लेकिन आपको क्या मिला? यहां डेवलपमेंट नहीं हुआ, यहां सिंचाई की सुविधा नहीं है, यहां इंडस्ट्री नहीं है, यहां किसान परेशान है, यहां नौजवानों को काम के लिए दूसरे शहरों में जाना पड़ता है। आप मुझे बताइए, ये हालात बदलने चाहिए या नहीं? तो आपको क्या करना पड़ेगा? आंध्र प्रदेश में डबल इंजन सरकार, ఆంధ్రప్రదేశ్ లో కూడా డబల్ ఇంజన్ సర్కార్ రావాలి।
మిత్రులారా, మీరంతా దశాబ్దాలుగా అనేక మందిని విశ్వాసంలో ఉంచారు. రాయలసీమ ఆంధ్రప్రదేశ్కు అనేక మంది ముఖ్యమంత్రులు ఇచ్చింది. ఇచ్చారా లేదా? కానీ మీరు ఏమి పొందారు? ఇక్కడ అభివృద్ధి జరగనే లేదు. ఇక్కడ సాగునీటి సంబంధించిన సౌకర్యమే లేదు. ఇక్కడ పరిశ్రమలు లేవు. ఇక్కడ రైతులు ఆందోళనతో ఉన్నారు. ఇక్కడ ఉద్యోగాల కోసం ఇంకొక నగరాలు వలస వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీరు నాకు చెప్పండి, ఈ పరిస్థితి మార్చాలా వద్దా? అయితే మీరేం చేయాలి? ఆంధ్రప్రదేశ్లో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ తీసుకురావాలి.
साथियों, आंध्र प्रदेश की जनता ने बड़ी उम्मीदों के साथ वाई एस आर कांग्रेस सरकार बनाई थी, लेकिन इन्होंने आपके साथ विश्वासघात किया। वाई एस आर कांग्रेस ने।
మీరందరూ మద్దతు ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరటం జరుగుతా ఉంది. ఇక్కడ విచ్చేసిన వేలాది మందికి అందరికి కూడా మీ ఉత్సాహం ఈ రోజుతో కాదు, ఇల్లు అలగ్గానే పండగ కాదు. మన పండగ ఓట్ల పండగ మే పదమూడో తేదీ ఉంది. మే పదమూడో తేదీ వరకు మీరు బాగా పనిచేసి ఒక పక్క కేంద్రంలో బీజేపీని, నరేంద్ర మోడీ గారిని మరోమారు ప్రధానమంత్రిగా చేయాల్సి.